అభివృద్ధి చెందుతాయి. అందుకని ప్రత్యేకమైన దృష్టి పెట్టి గడిచిన 5 సంవత్సరాల్లో పిల్లల ఎడ్యుకేషన్ మీద సరిగ్గా దృష్టి పెట్టకపోవడం వల్ల దాదాపు ప్రభుత్వ పాఠశాలలో పిల్లల సంఖ్య చాలా పెద్ద ఎత్తున తగ్గిపోయారు అనమాట. అందుకనే ఇప్పుడే ప్రభుత్వం ఒక మార్గదర్శకాలు ఇవాళ కూడా రిలీజ్ చేసినట్టుంది, మీరు చూసి ఉంటారు. ఏమైందంటే ఇప్పుడు స్కూల్ సీజన్ స్కూల్ అయిపోతుంది, అయిపోయిన దగ్గర నుంచి టీచర్లు కానీ గ్రామ పెద్దలు కానీ అందరూ కూడా ప్రత్యేకమైన దృష్టి పెట్టి ప్రభుత్వ స్కూల్లో పిల్లల్ని చేర్పించాలనే ఉద్దేశంతో నేను చేస్తుంది. అట్లానే ప్రభుత్వ స్కూల్లో ఏదైతే సదుపాయాలు కావాలో అన్ని ప్రభుత్వ బాధ్యత తీసుకొని తప్పకుండా చేస్తుంది. ఆ భాగంలోనే ఇవాళ దాదాపు 40 లక్షల రూపాయలు ఇస్తే, మనం ఇస్తే, గవర్నమెంట్ ఇస్తే, గవర్నమెంట్తో పాటు ప్రజలు కూడా అట్లాంటి సిఎస్ఆర్ గ్రాంట్ ద్వారా వాళ్ళ ద్వారా కూడా ఎంతో కొంత చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు కూడా చేశారు. ఈ మధ్య చూసి ఉంటారు మన కాన్స్టిట్యున్సీలో నేను కూడా సిఎస్ఆర్ గ్రాంట్తో చాలా పెద్ద ఎత్తున హై స్కూల్ చదువుకునే పిల్లలకి 6 నుంచి 10వ తరగతి పిల్లలకి కొంతమంది సిఎస్ఆర్ గ్రాంట్ ఇస్తే ఒక స్కూల్ని ట్రై చేసాం. అద్దెకి స్కూల్లో లేడీస్ స్కూల్ ఉంటే ఆడపిల్లల స్కూలు దాదాపు రోజు 3-4 కిలోమీటర్లు సైకిల్ తొక్కుంటూ రావాల్సి వస్తుంటే వాళ్ళందరూ కూడా 500 సైకిల్ ఇచ్చాం. 25 లక్షల రూపాయలు ఒకరే ఇచ్చారనమాట, ఒకే కంపెనీ వాళ్ళు ఇచ్చారు. అట్లానే మన కాన్స్టిట్యున్సీలో 6 నుంచి 10వ తరగతి చదువుకునే పిల్లలు దాదాపు 10,000 మంది నుంచి 12,000 మంది పిల్లలు ఉన్నారు, మగ పిల్లలు కానీ ఆడపిల్లలు కానీ. వాళ్ళందరూ కూడా ఇవ్వమని అడిగాను. తొందరలోనే అవన్నీ కూడా తొందరలో కంప్లీట్ చేస్తాం. మొన్న ఈ మధ్య చాలా పెద్ద ఎత్తున ఇబ్బంది పడతా కాళ్ళు దెబ్బతిని యాక్సిడెంట్లో కాళ్ళు పోయి నడవలేక ఇబ్బంది పడుతుంటే వాళ్ళందరూ కూడా మన కాన్స్టిట్యున్సీలోనే ఒక కంపెనీ ఉంది, వాళ్ళ ద్వారా దాదాపు 40 మందికి స్కూటర్లు, ఒక్కో స్కూటర్ 1,30,000 1,40,000 అయింది. మీ ఊళ్ళో కూడా ఇచ్చామని చెబుతున్నారు. ఒక 40 మందికి ఇచ్చాం. అంతకుముందు మనం ఎలక్షన్ టైంలో ఒక ఎలక్షన్ల ముందు దాదాపు ఎక్కడైతే ఉన్నారో వాళ్ళకి ఇప్పుడు దాకా 67 మందికో 68 మందికో మనం స్కూటర్లు కూడా ఇవ్వటం జరిగిందన్నమాట. ఇట్లాంటి ప్రభుత్వాలు అన్ని కార్యక్రమాలు చేయలేదు కాబట్టి ప్రభుత్వంతో పాటు ఎంతో కొంత వ్యాపారస్తులు వాళ్ళు కూడా అందరూ కూడా ముందుకు వచ్చేస్తే కనుక మంచిదనే ఉద్దేశంతో చేస్తున్నారు. ఈ మధ్య మళ్ళీ ముఖ్యమంత్రి గారు కూడా P4 అనే కార్యక్రమం తీసుకొచ్చారు. P4 అంటే ఏంటంటే ఆర్థికంగా సమాజంలో ఎంతో కొంత నిలదొక్కుని వాళ్ళ కళ్ళమైన వాళ్ళు, బతకలిగిన వాళ్ళు, కొంతమంది బాగా ఆర్థిక పరిస్థితులు ఇబ్బంది ఉండి చదువుకోవాలని అనిపించి చదువుకోలేకపోయి ఉంటే కనుక కొంతమేరకు వాళ్ళు కూడా ముందుకొచ్చి దాతల రూపంలో ముందుకొచ్చి వాళ్ళని కూడా మనతో పాటు సమాజంలో ముందుకు తీసుకెళ్ళటానికి. ఇప్పుడు గతంలో చూశారు మీరు, అంబేద్కర్ గారు ఆ రోజు కులాలు మతాల మధ్య అసమానతలు తొలగించడం కోసం ఆయన ముందుకొచ్చి ఏ విధంగా ముందుకు వచ్చారు. అదేవిధంగా ఇవాళ ఆర్థిక అసమానతలు, ఒకరు ఉన్నోడు ఒకరు లేనోడు, ఇబ్బంది పడుతున్న వాళ్ళు, చదువుకోవాలని ఇంట్రెస్ట్ ఉండి కూడా చదువుకోలేకపోతున్న వాళ్ళు, లేకపోతే సమాజంలో నలుగురితో పాటు తిరగలేని వాళ్ళు, ఇబ్బంది కలిగిన వాళ్ళు ఉంటే కనుక వాళ్ళందరూ కూడా మనం ఎంతో కొంత జీవితంలో బాగా ఒక కొద్దిగా ముందుకెళ్ళాం కాబట్టి వాళ్ళని కూడా మనతో పాటు పైకి తీసుకురావాలనే ఉద్దేశంతో P4 అనే కార్యక్రమం పెట్టి ముఖ్యమంత్రి గారు కూడా ముందుకు తీసుకెళ్తున్నారు. వీటికి అన్నిటి కూడా గ్రామస్తులు అందరూ కూడా సహకరించాలి. ఈ ప్రభుత్వం చేసే కార్యక్రమాలు అన్నీ కూడా ప్రజలకు సంబంధించిన కార్యక్రమాలు. గత ప్రభుత్వం లాగా స్వార్థ రాజకీయాలతోటో లేకపోతే స్వార్థంతోటో లేకపోతే కక్ష ప్రభుత్వంతో ఆ కార్యక్రమాలు ఈ ప్రభుత్వం చేయదని చెప్పి కూడా మరొకసారి తెలియజేసుకుంటూ, ఇందాక శ్రీనివాసరావు గారు చెప్పారు, గ్రామస్తులు ఎవరో ముందుకొచ్చి ఏం చేయాలన్నా గ్రామస్తులు సహాయ సహకారాలు లేకపోతే ఎవరు చేయలేము.
ఒకటి అర ఉంటుంటాయి గ్రామాల్లో, చిన్న చిన్న ఉంటుంటాయి, అన్ని కూడా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మనం చేయాల్సిన పని నీతి నిజాయితీతో చేసేటప్పుడు కొన్ని వందల మంది నిందలు పడుతుంటే వాటి గురించి పట్టించుకోవాల్సిన పని లేదు, ఆలోచించాల్సిన పని లేదని చెప్పి కూడా సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.